மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்து உறங்கும் சீரிய சிங்கம் அறிவித்து தீ விழித்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேர்ந்துதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராய்ந்து அருள் ஏலோரெம்பாவாய்.
వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండి నిద్రించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదిశలా పరీక్షించినట్లును పరిమళములు గల తన జూలు నిక్కబొడుచునట్లు అటునిటు దొర్లి లేచి తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరుచుకొని ఒక్క పెట్టున గర్జించి గుహ నుంచి రాజఠీవితో బయటకు వచ్చిన విధంగా అతసి పుష్పపు రంగును కలిగిన ఓ స్వామి, నీవు నీ భవనము నుండి ఆ సింహరాజము రీతిన వచ్చి మనోహరంగా అలంకరింపబడిన ఈ దివ్య సింహాసమును అలంకరించవలె. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలె, ఎరిగి మా అభీష్టాన్ని అనుగ్రహించవలె అని స్వామిని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి తమ మనోభీష్టాన్ని తెలియజేసింది. మమ్మల్ని కటాక్షింపవయ్యా అని ఎంత వేడినా పలుకకున్న వానిని చూచి నీలాదేవి నాశ్రయించి ఆమె ద్వారా తన్ను చేరుదామని ప్రయత్నిస్తున్న గోపికలు గోపికలు పడే శ్రమను చూచిన స్వామి, అయ్యో వీరినెంత బాధ పెట్టి తిని, వీరికి ముందుగానే నేను కావలసినవి ఇచ్చి ఉండవలసినది అని ఎంతో కలత చెందాడు. నా వారినే నేను ఉపేక్షించాను, దీనులై అర్థించేటట్లు చేశానని ఎంతో బాధపడిన స్వామికి రామాయణ కాలంలో రాక్షసుల నుంచి మునులను కాపాడటంలో ఆలసించిన ఘట్టం మనసులో మెదిలింది. ఆనాడు వారిని కష్టపెట్టినట్లుగానే నేడు ఈ గోపకన్యలను కష్టపెడితినని కలత చెందాడు స్వామి. వెంటనే మీకేమి కావాలేనని అడిగాడు. తప్పక మీ మనోభీష్టాన్ని తీరుస్తానన్నాడు. మాకే కామనలు లేవు స్వామి, నీవు నీ భవనము నుండి వచ్చి ఈ సింహాసమున వేయించేయగా నీ సౌందర్యమును చూడగోరుదమనిరి. అదే ఈ పాసురంలో వర్ణ.
அன்று இவ்வுலகம் அளந்தாய் அடி போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி.
போன்றச் சகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் களல் போத்தி குன்று குடையாவெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கு ஏலோரெம்பாவாய்.
అలనాడు బలివలసిన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకును మంగళము. సీతమ్మ నపహరించిన దుష్టుడగు రావణి లంకను గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు మంగళము. బండి రూపంలో శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నింపగా వాని కీళ్లూడునట్లు తన్నిన నీ కీర్తి ప్రభలకును మంగళము. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వాత్సాసురుడనే రాక్షసుని వెలగ చెట్టుగా దారికి ప్రక్కన నిలిచిన కపితాతుసురనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ వంచిన పాదమునకు మంగళము. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గొడుగుగా నెత్తి గోకులమును రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకు మంగళమగుగాక. శత్రువులను చీల్చి చెండాడునట్టి నీ చేతి చక్రమునకు మంగళమగుగాక. ఇట్లు నీ వీరగాథలెన్నింటినో నోరారా స్తుతించుచు నీ నుండి మా నోమునకు కావలసిన పరికరములను పొందుటకై నేడు మేము ఇచ్చటకు వచ్చియున్నాము. కావున మాయందు దయుంచి వానిని కృపతో ప్రసాదింపుము అని గోపికలెల్లరూ స్వామిని వేడుకొన్నారు. ప్రవత్తి చేసిన వారికి పరమ సులభుడు పరమాత్మ, ఆశ్రితులకు కొంగు బంగారమే. గోపికలంతా తన్ను తన తిరుమాళిగ నుంచి వీరసింహము వలె నడిచి వచ్చి సింహాసనాన్నధిష్ఠింపమని కోరినట్లే స్వామి చేశాడు. స్వామి యందు భక్తులకు ప్రేమ అధికమైనప్పుడు భక్త సులభుడైన స్వామి వారిదేమి చెబితే అదే చేస్తాడు కదా. అలా సింహగమనంతో వచ్చిన స్వామిని చూచిన గోపికలు అయ్యో స్వామికెంత శ్రమ కలిగినదో అని ఆందోళన పడి అత్యంత భక్తి ప్రవత్తులతోనూ వాత్సల్యంతోనూ స్వామి పాదాలకు మంగళశాసనం చేయటానికి సిద్ధపడి తాము వచ్చిన పనిని మర్చిపోయారు. స్వామి దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించిన ఆనందంతో మంగళ శాసనం పాడారు ఈ పాసురంలో.